హాయ్ అండి అందరికీ, welcome back to my channel. And కూరగాయలు లేనప్పుడు ఏం చేయాలని టెన్షన్ పడుతున్నారా? టెన్షన్ ఎందుకు దండగా, నేను మీ జ్యోతి ఉండగా సోదొద్దు మ్యాటర్ లాగా అంటున్నారా? అయితే ఓకే ఓకే. అండ్ కావాల్సిన పదార్థాలు చూసేయండి. శనగపిండి, నానబెట్టిన చింతపండు, ఉల్లిగడ్డ, ఎండుమిరపకాయలు, కరివేపాకు, వెల్లుల్లి. ఈ ప్రాసెస్ ఉంటే మనం కర్రీ అనేది ఈజీగా చేసుకోవచ్చు. ఎలా చేసేద్దామండి, ముందుగా అయితే ప్యాన్ నేనైతే ముందుగా రొట్టెలు చేసే ప్యాన్లో అయితే చేసుకున్నాను. ఇది అవైలబుల్ ఉంటే దాంట్లోనే చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది నిజంగా. లేకపోతే దేంట్లో కడాయిలో అయినా చేసుకోండి, no problem. And three tablespoon oil వేసుకుని జీలకర్ర, ఆవాలు, ఉల్లిగడ్డ, వెల్లుల్లి, పచ్చిమిరపకాయలు అండ్ కరివేపాకు వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఒక్కసారి మీ ఇంట్లో వాళ్ళకు ఈ కర్రీ చేసి పెట్టండి, మళ్ళీ మళ్ళీ అడిగి మరీ చేయించుకొని తింటారు, అంత బాగుంటుంది కర్రీ. డెఫినెట్గా ఒక్కసారి ట్రై చేయండి. అండ్ దీంట్లో అయితే చింతపండు రసాన్ని చింతపండు రసం వేసిన తర్వాత ఈ ప్రాసెస్లో మనం కారం, ఉప్పు, పసుపు, గరం మసాలా, ధనియాల పౌడర్ వేసి కొద్దిగా మరగబెట్టాలి. అండ్ శనగపిండి తినని వాళ్ళని ఈ వీడియో అయితే ట్యాగ్ చేయండి, డెఫినెట్గా మళ్ళీ మళ్ళీ చేసుకుని అయితే తింటారు, అంత బాగుంటుంది. అన్ని ప్రాసెస్ వేసిన తర్వాత కొద్దిసేపు మరగబెట్టాలి. ఆ తర్వాత దీంట్లో అయితే శనగపిండిని మనం యాడ్ చేసేటప్పుడు ఉండలు కట్టకుండా ప్రాసెస్ని కలుపుతూ ఉండాలన్నమాట. ఉండలు అయితే కడితే టేస్ట్ అయితే పోతుంది. మనం శనగపిండిని కలుపుతూ వేస్తూ ఉండాలి చింతపండు రసంలో. నేను చేసినట్లు ఫాలో అవ్వండి, కర్రీ అయితే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. అండ్ మీరు చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో డెఫినెట్గా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఈ కాంబినేషన్లో అయితే నా ఫేవరెట్ జొన్న రొట్టెలు అయితే చేసుకున్నాను, అద్దరిపోతుంది కాంబినేషన్లో. అలానే వేరే కాంబినేషన్లో టేస్ట్ ఉండదా అనుకోకండి, చపాతీ చపాతీ రైస్లో కూడా టేస్ట్ అద్దుర్స్ అనమాట. డెఫినెట్గా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఫాలో అవ్వడం అస్సలు మర్చిపోకండి. బాయ్.